జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు డెడ్ లైన్ పెట్టేశారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ అంటే జనవరి ఇరవై ఐదో తేదీలోపు కంప్లీట్గా మొత్తం ఎంపీ స్థానాలకు సంబంధించి, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారు, అభ్యర్థులను ప్రకటించబోతున్నారు. అయితే ఈ అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసేస్తే కంప్లీట్గా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అలాగే నిరసనలు లేదంటే పోరాటాలు, రాజీనామాలు ఇవన్నీ కూడా ఇరవై ఐదు తర్వాత నుంచి జోరుగా పెరిగే అవకాశం ఉంది అనేది కూడా తాజాగా అందుతున్న సమాచారం. ఎందుకంటే చాలామంది సిద్ధంగా ఉన్నారు, ప్రిపేర్ అవుతున్నారు అనేది. ఇరవై ఐదు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకంటే కంప్లీట్ లిస్ట్ ఎప్పుడైతే అధికార పక్షం అనౌన్స్ చేసేస్తుందో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి, అసెంబ్లీ నియోజకవర్గాలకి, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకి ఖచ్చితంగా సీట్లు రాని వాళ్ళు లేదంటే స్థానచలనాలు, మార్పులు చేర్పులు జరిగిన వాళ్ళు కొంతమంది మాకు ఈ సీట్లు అయితే మేము ఉండలేము అని చెప్పే నాయకులు కూడా కొంతమంది బయటకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈయనకి ఈ స్థానంలో ఈ నియోజకవర్గంలో మేము సపోర్ట్ చేయము అని చెప్పి తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. చాలానే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఎలా సెటరేట్ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నారట, ఆ పార్టీ నాయకులు చెబుతున్న మాటే. సో ఇరవై ఐదో తేదీ తర్వాత ఏం జరగబోతోంది, ఇరవై ఐదు లోపు మొత్తం అభ్యర్థులను కంప్లీట్ చేసేస్తారా ఏమన్నా పెండింగ్లో పెడతారా లిస్టు చూద్దాం.